జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. ముగ్గురమ్మల పూలపుటమ్మ కడు పెద్దమ్మ ఆలయ చరిత్ర ఈనాటిది కాదు. దాదాపు 2000 ఏళ్ల చరిత్ర ఉన్నట్లు చెబుతారు. ఇప్పుడు మనం ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. పెద్దమ్మ తల్లి హైదరాబాద్ జూబ్లీహిల్స్లో వెలసినటువంటి పెద్దమ్మ తల్లి హైదరాబాద్లోని పురాతనమైన ఆలయాల్లో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ దేవాలయం. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ల పడిపోకుండా నిలువుగా నిలబడితే మన మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అనేక పురాతన దేవాలయాలకు నెలవైన హైదరాబాదులోని జూబ్లీహిల్స్ మెయిన్ రోడ్ సమీపంలో వెలసి ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయం గురించి తెలుగు రాష్ట్రాల్లో తెలియనివారుండరు అంటే ఆశ్చర్యం కాదు. సుమారు 2000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. జగదాంబిక అయిన అమ్మవారు ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పూజలు అందుకుంటూ ఉంటుంది. మహంకాళి అమ్మవారు, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, మైసమ్మ తల్లి, బాలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఇలా పేర్లు వేరైనా ఆ మహాతల్లి ఒక్కరే. పెద్దమ్మ గుడి స్థలపురాణం ఏమిటంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ ఇచ్చిన వరంతో విర్రవీగుతూ ముల్లోకాలను పీడిస్తూ ఉండేవాడు. దేవతలను, ఋషులను హింసిస్తూ యజ్ఞయాగాలు నాశనం చేస్తూ అరాచకంగా ప్రవర్తించేవాడు. ఆడవారిని చెరపడుతూ ఇంద్రాది దేవతలను సైతం స్వర్గం నుంచి తరిమేశాడు. ఆ క్లిష్ట సమయంలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మహిషాసురుడి బాధలు పడలేక త్రిపురాంబికా శక్తిస్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారంట. అప్పుడు అమ్మవారు కన్నేహ చేయడంతో అమ్మవారి మహాశక్తి ముందు మహిషాసురుడి శక్తి చిన్నబోయింది. ఈ భీకర పోరాటంలో మహిషాసురుణ్ణి అమ్మవారు అంతమొందించిందట. ఆ భయంకర యుద్ధ సమయంలో అలసత్వానికి గురైన అమ్మవారు ఆ ప్రాంతంలోని అడవుల్లో బండరాళ్ల మధ్య కొంతసేపు విశ్రాంతి తీసుకుందని చెబుతారు. అమ్మవారు విశ్రాంతి తీసుకున్న ఆ ప్రదేశమే ప్రస్తుతం జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయమని ప్రతీతి. అప్పటినుంచి ఇప్పటివరకు శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం హైదరాబాద్ నగరంలో అతి పురాతనమైన ఆలయంగా విరాజిల్లుతోంది. అయితే అప్పట్లో పల్లెటూరుగా ఉన్న ఈ ప్రాంతంలో అమ్మవారు గ్రామదేవతగా పూజలు అందుకునేవారని చెబుతారు. హైదరాబాద్ మహానగరంగా రూపాంతరం చెందిన తర్వాత గ్రామదేవతగా ఉన్న అమ్మవారు ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించబడి పూజలు అందుకుంటోంది. నూతన విగ్రహ ప్రతిష్టాపన తర్వాత దినదినాభివృద్ధి. అయితే 1984వ సంవత్సరంలో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన చేశారు. ఆ తర్వాత నుంచి ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతోంది. ప్రస్తుతం ఈ ఆలయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం ఉంటాయి. ఇక గుడి ముందున్న ధ్వజస్తంభానికి ఇరువైపులా పోతురాజు విగ్రహాలు ఉంటాయి. అలాగే అమ్మవారి గర్భాలయం వెనకవైపున నవదుర్గల ఆలయం ఉంటుంది.
ఇక గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమభరణి, ఖడ్గంతో ఆభరణాలతో ప్రకాశిస్తూ దర్శనమిస్తుంది. గర్భాలయంలో అమ్మవారి విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి ఉంటాడు. ఈ ఉత్సవమూర్తి ముందున్న శ్రీచక్రానికి ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. అమ్మవారికి నిత్య అభిషేకాలతో పాటు శుక్రవారం ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. అలాగే ఆషాఢమాసంలో బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, అలాగే దసరా రోజుల్లో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా వైభవోపేతంగా జరుగుతాయి. ఇక ఏడాదికోసారి బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.